సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, నారద మహర్షి వ్యాస భగవానుడికి ఇంకా ఏం చెప్పాడంటే, ఓ వ్యాస, నేను నా పూర్వజన్మలో నేనొక దాసీపుత్రుడను. నా చిన్నతనంలో అక్కడికి మా ఊరికి కొంతమంది వేదవేత్తలు, యోగులు కొంతమంది వస్తే వారికి సేవ చేయటం కోసమని నన్ను పంపించారు అక్కడికి. నేను ఇంకా చాలా చిన్నవాడినే అయినప్పటికీ అల్లరి చేయకుండా, ఆటలాడకుండా, మితంగా మాట్లాడుతూ ఆ యోగులకు, ఆ భాగవతోత్తములకు నేను సేవ చేసుకున్నా. అయితే ఆ భాగవతోత్తములు వారు అందరినీ సమానంగా చూసేటటువంటి వారు కదా. అట్లాంటి ఆ భాగవతోత్తములకు, ఆ యోగులకు నా యందు కృప కలిగింది. కృపాం చక్రుహు, నా మీద దయ కలిగింది వారికి. అయితే నేను వారికి సేవ చేస్తూ వారి అనుమతితోనే వారి పాత్రలలోని మిగిలినటువంటి ఆహారాన్ని రోజు తింటూ ఉండేవాడిని. నేను ఒక్క పూటనే తినేవాడిని. భాగవతోత్తముల యొక్క సేవా ప్రభావము చేత నా మనస్సుకి ఎన్నో కోట్ల జన్మలలో నుండి వస్తూ ఉండేటటువంటి అంటి ఉన్నటువంటి పాపాలన్నీ పోయి ధర్మము మీద, ధర్మాచరణ మీద రుచి ప్రజాయతే, రుచి కలిగింది, నాకు ప్రీతి కలిగింది. ఓ వ్యాస, ఆ యోగులు అక్కడ ఉన్నంతకాలము ప్రతిపూట శ్రీకృష్ణ కథామృతగానము చేస్తూ ఉండేవారు. వారు అలా చేస్తూ ఉంటే నేను శ్రద్ధగా వింటూ ఉండేవాడిని. దానివల్ల రుచి అభవత్, నాకు శ్రీకృష్ణుని మీద ప్రేమ కలిగింది. కృష్ణ కథామృతగానము వింటూ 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 ఉండగా అది కాస్త క్రమంగా అనురాగంగా, శ్రీకృష్ణుని మీద అనురాగంగా మారింది. అది క్రమంగా భక్తిగా మారింది. దానివల్ల నాకు మొత్తం ఈ జగత్తంతా కూడా, ఈ ప్రపంచమంతా కూడా భగవంతుని మయంగానే కనిపిస్తూ ఉండేది. ఎవరిని చూసినప్పటికీ వారిలో భగవంతుడే కనిపిస్తూ ఉండేవాడు. ఆ కృష్ణ కథామృతాన్ని వినటం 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 వలన అందరిలో దేవుడిని చూడటము నాకు అలవాటయ్యింది.
ఓ వ్యాస, ఈ విధంగా వాళ్ళంతా కూడా 4 నెలల పాటు ఉన్నారు మా ఊర్లో. వర్ష ఋతువు శరదృతువుల్లో వారి ద్వారా ఈ శ్రీకృష్ణ కథామృతాన్ని నేను వినటము వలన నా లోపల ఉండేటటువంటి రజోగుణము తమోగుణము బాగా తగ్గి నాకు ఇంద్రియముల మీద ఒక పట్టు, ఒక నిగ్రహం కూడా ఏర్పడింది. దాంతో శ్రద్ధ ఏర్పడింది. ఇది ఆ యోగులు, ఆ భాగవతోత్తములు గుర్తించారు. నాలో ఏర్పడినటువంటి మార్పుని గుర్తించి ఇక వారు వెళ్ళిపోయే ముందర వారు ఈ లోకానికి భగవానుడి చేత ఉపదేశింపబడినటువంటి జ్ఞానాన్ని నాకు ఉపదేశించారు. జ్ఞానం గుహ్యతమం ఎత్తత్ సాక్షాత్ భగవతోదితం. భగవంతుని ద్వారానే జాలువారినటువంటి జ్ఞానామృతాన్ని ఆ భాగవతోత్తములు నాకు ఉపదేశించారు వ్యాస అని నారద మహర్షుల వారు వ్యాసుల వారికి చెప్పినటువంటి విషయాన్ని సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.